ఒక క్వశ్చను ఇది మన యాప్లో పెట్టాము. అదేవిధంగా పాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ రెండు వేల పదిహేడు నాటి క్వశ్చన్ ఇది. చూస్తే, గుంటూరు నుండి క్రింది వారిలో హిందూ పత్రికలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితిపై అనేక వ్యాసాలు రాసింది ఎవరన్నారు. ఆన్సర్ ఏంటంటే గురునాథం, జొన్న విత్తులు గురునాథం గారు ఆన్సరు. ఈయన హిందూ పత్రికలో తెలుగువారి నేటి పరిస్థితులు, తెలుగువారు వెనకబడిన వారా, తెలుగువారి నేటి పరిస్థితులు, తెలుగువారు వెనకబడిన వారా అనే విధంగా ఒక ఆరు వ్యాసాలు ప్రచురించాడు. ఆరు వ్యాసాల్లో ఆయన ఏమి రాస్తాడంటే, మద్రాసు రాష్ట్రంలో సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో ఆంధ్రేతరులు యాభై ఆరు మంది ఉంటే ఆంధ్రులు ఎనిమిది మంది. అదేవిధంగా న్యాయ విభాగంలో ఆంధ్ర ఇతరులు పంతొమ్మిది మంది ఉంటే ఒక్క ఆంధ్రుడు కూడా లేడు. జనాభా పరంగా ఆంధ్రులు నలభై శాతం మంది ఉన్నారు, విస్తీర్ణంలో యాభై ఎనిమిది శాతం ఉంది, అయినా ఆంధ్రులకు సరైన ప్రాతినిధ్యం లేదు. ఈ విధంగా ఒక ఆరు వ్యాసాలను ప్రచురించాడు. ఆయన ఎవరంటే జొన్న విత్తులు గురునాథం.